హాయ్ హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ లలిత పారాయణం చదవడానికి. ఆంటీ అంటే వాళ్ళు మా నైబర్స్. మాకైతే చిన్నప్పటి నుంచి వాళ్ళు తెలుసు.
హ్మ్.
చూసారు కదా, ఇది వీణ. ఆంటీకి అయితే సంగీతం అది
కొంచెం పైకి నిలబెట్టు.
చదివి
నేర్చుకోవడానికి అయితే వెళ్తున్నారు. నేను వీడియో తీస్తానని చెప్పాను ఆంటీకి. ఇదిగోండి, చక్కగా చిన్న పీఠంలాగా ఏర్పాటు చేసి అమ్మవారి ఫోటో అయితే పెట్టారు.
పోండమ్మా.
ఇంకా అలంకరిస్తున్నారు. ఆంటీకి సంగీతం చాలా ఇంట్రెస్ట్, నేర్చుకోవాలని ముందు నుంచి అనుకున్నారంట. ఆవిడకి టైం కుదరక ఇప్పుడు సంగీతం నేర్చుకోవడానికి వెళ్తున్నారు.
వీడియో రెడ్ మార్క్ వస్తుంది మాకు, బ్లాక్
లలిత పారాయణం
వీడియో
మాకు బ్లాక్ వస్తుంది.
చదువుకోవడం ఒక్కొక్క వారం ఒక్కొక్క ఇంట్లో పెట్టుకుందామని అనుకున్నాము. ముందు నుంచి అనుకున్నాము. ఖాళీ ఉన్నప్పుడల్లా ఫ్రైడే ఫ్రైడే ఇలా చదువుతూ ఉంటాము. ఇంకా ఎలాగో శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఫ్రైడే ఫ్రైడే చదవడానికని అనుకుంటున్నాము.
ఫోన్ చేయాలనుకుంటున్నాను.
ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంట్లో పెట్టుకుందామని. ఇంకొకరు అయితే వచ్చారు, పసుపు రాస్తున్నారు
అనుకోవడమే
హుహుహు.
ఆంటీ.
భాగ్యమే లక్ష్మణ్ అమ్మలు.
తమలపాకు చూడండి,
హుహు.
నీకు భాగ్యం వచ్చి శ్రావణ మాసం లెక్క.
ఇంటి ముందు ఎంత పెద్దగా వచ్చిందో.
అంటే అమావాస్య ఏమైనా ఉంటదేమోనని.
ఇది తమలపాకు చెట్టు.
అమావాస్య భాగ్యం ఎంత నీకు తగులు మీకు ఉన్న భాగ్యం రోజే ఉంటుంది.
ఇంకా చాలా మొక్కలు అవి అయితే ఉన్నాయి. ఈ ఆంటీ వచ్చారు.
ఎంత పిచ్చో మొక్కలు అది చూసావా ఎన్ని కలర్స్ ఉన్నాయి.
ఆ!
గడ్డి గులాబీలు అయితే 3-4 రకాలు అయితే ఉన్నాయి. కలర్స్ మంచి మంచి కలర్స్ అవిని. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. ఈలోగా మొక్కలు చూపిస్తున్నారు ఆంటీ. మేడపైన ఇంకా మొక్కలు ఉన్నాయట,
కరివేపాకు.
రాధా మనోహర్ డబుల్ కలర్ లక్ష్మి ఇవాళ కోసి
చూద్దాము.
రాధా మనోహరమా?
దేవుడికి డబుల్ కలర్ ఇవాళ కోసి పెట్టేశాను దేవుడు.
హుహు. రేడియో కనకాంబరం. గడ్డి గులాబీ.
గడ్డి కూడా
ఇవేం పూలంటే?
ఇదిగో అంజీరా,
హ్మ్.
వేసాను నేను అంకులేమో అదేదో మొక్కని పిచ్చిదని పీకి పారేసాను.
ఇది అంజీరా,
లేకపోతే ఈ పని వచ్చేటి
అంజీరా.
అంజీరా
ఇది ఈ మొక్క.
హుహు.
ఇదేనండి మే ఫ్లవర్.
అంజీరా.
ఇదే సంవత్సరానికి ఒకసారి వచ్చేదా?
మామిడి చెట్టు కూడా వేసుకున్నారు.
డ్రాగన్
డ్రాగన్ ఫ్రూట్. దీనికోసం బోల్డు మంది వీడియోలు
ఆహా, ఇదే నేను డ్రాగన్ మనకు ఇది ఇటు సైడు పల్లెటూర్లు అంట.
అవి వేరండి, అవి కాయ, అవి బ్రహ్మచెవుడు అంటారు.
అవి వాటికి ఇంత కాయలు కాయవు అవి.
అది ఆ టైప్లోనే ఉంది ఇది కూడా.
వంకాయ మొక్క,
అలాగే అవి ఇలాగ ఉంటాయి మట్టలు.
కొంచెం పెద్ద సైజు వస్తుంది.
గోరింటాకు.
ఇవి అవి కూడా తింటారండి పళ్ళు.
ఇది రెడ్ కలర్లో
వాటికి వస్తాయి
రెడ్
మారుతుందే.
పళ్ళు.
రెడ్ కలర్ ఇదిగో ఇదిగో వేసాను కలువు
తోటకూర.
కలువులు
ఇది కలపూలు.
వేసాను.
పువ్వులు అవి వచ్చినప్పుడు మళ్ళీ తీద్దాం.
మళ్ళీ తీద్దాం.
ఆంటీ మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే.
తగులు చూసి చెయ్యి తీయ, నేను వద్దాను కదా. ఇది రాంఫలం,
రామ్ సీతాఫలం, పప్పాయ, ఇలాది ఇది పనస పండు.
పనస
పనస చెట్టు ఇది పెద్దదే ఉండేది. మీరు మొన్న ఇదైపోయింది.
మళ్ళీ వచ్చిందండి.
అదే
ఇంకా ఎక్కువ మొక్కలు ఉండి కదా తీసినట్టున్నారే.
ఇక్కడే
ఇవేం మొక్కలు?
ఆనందం. ఇది బీరగింజలు.
మొక్కలు నాటించిన తర్వాత మళ్ళీ కిందనే వేస్తారా?
మరి నెలకు అలా పాకిస్తా.
ఏంటిది?
ఇది లిల్లీ.
ఇది ఢిల్లీ. ఇది ఒకటి డ్రాగన్ ఫ్రూట్.
డ్రాగన్ కొమ్మ ఇరిగిపోతే వేసాను,
ఆహా.
వచ్చింది.
ఉల్లిపాయలు,
అదే బచ్చలే.
బచ్చలి.
నిన్న వంకాయలు వచ్చాయండి ఒక చెట్టుకే.
ఆ, ఆహా.
ఇక మళ్ళీ వస్తుంది కాయలు.
తెల్ల వంకాయలా?
ఇది ఆన,
తెల్ల వంకాయలమ్మా.
అది దోసకాయ అమ్మ, దోసకాయ.
ఇది దోసకాయ,
గోరింటాకు ఇది.
గోరింటాకు.
గోరింట వాళ్ళు అడగడం ఎందుకంటే తెచ్చేసి డబ్బాలు మన వరకు వస్తే చాలు కదా.
నేను అలాగే వేసుకున్నాను చిన్న కొమ్మ నాటేసింది.
ఇది తమలపాకు చెట్టు అండి.
ఆదివారం హాస్పిటల్కి వెళ్తున్నాం.
చూసారు కదా ఎంత పెద్దగా వచ్చిందో. గేట్ దగ్గర చక్కగా మనకు welcome చెప్పినట్టుగా ఉంటుంది, తోరణంలాగా ఇలా కట్టారు.
మొక్కలు మనతో మాట్లాడతాయట.
ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.